తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణ సేవా ట్రస్ట్ ద్వారా చదువులో రాణిస్తూ ఆర్థికంగా వెనుకబడి ఉన్న విద్యార్థులకు స్థానిక మల్లిగా సత్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను వంద మంది విద్యార్థిని విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలను స్కాలర్షిప్ల రూపంలో అందజేశారు. ట్రస్ట్ కార్యవర్గం దంతుర్తి ప్రసాద్, గాడేపల్లి సత్యనారాయణమూర్తి, చీమలకొండ వీరప్రసాద్, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ తేజోమూర్తుల నరసింహమూర్తి తదితరుల చేతుల మీదుగా ఈ ఉపకార వేతనాల పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభలో దంతుర్తి ప్రసాద్ మాట్లాడుతూ తన అన్న కుమారుడు దంతుర్తి వీరభద్రం అమెరికాలో ఉద్యోగం చేస్తూ తన మిత్ర బృందం సహకారంతో ప్రతి ఏటా ఈ విధంగా స్కాలర్షిప్లు ఇచ్చేందుకు నిధులు సమకూర్చుతున్నట్లు తెలిపారు. ట్రస్ట్ ద్వారా ఆర్థిక సహాయం పొందిన విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో స్థిరపడిన తర్వాత ట్రస్టుకి సహాయం అందిస్తే దాని ద్వారా మరింత మంది విద్యార్థులకు ఉపకార వేతనాలు అందించేందుకు అవకాశం ఉంటుందన్నారు. బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన తేజోమూర్తుల నరసింహమూర్తి, సామర్లకోట శ్రీ చాణక్య కుమార భీమేశ్వర స్వామి ఆలయానికి డైరెక్టర్గా నియమితులైన చీమలకొండ వీరప్రసాదులకు చిరు సత్కారం చేశారు. కార్యక్రమంలో రేగడమిల్లి రామ్దేవ్ శర్మ, జోష్యభట్ల రామారావు తదితరులు పాల్గొన్నారు.
బ్రాహ్మణ సేవా ట్రస్ట్ ద్వారా మేము విద్యార్థులకి ఉపకార వేతనాలు ఇవ్వడం జరుగుతుందండి. మేము ఈ బ్రాహ్మణ సేవా ట్రస్ట్ని రెండు వేల పదిలో స్టార్ట్ చేసాము. ఇప్పుడు పదిహేను సంవత్సరాలుగా నిరాటంకంగా సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల చొప్పున వంద నుంచి నూట యాభై మంది పిల్లలకి మేము ఇస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అలాగే ఒక వంద మంది పిల్లలకి ఒక ఐదు లక్షల రూపాయలు మేము ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఇది నిరంతరం జరిగే కార్యక్రమం. మేము ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పిల్లలకి, బ్రాహ్మణ పిల్లలకి ప్రత్యేకంగా మేము ఈ ఉపకార వేతనాలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తాం.
మీకు ఏదైనా పిల్లలకు సంబంధించినటువంటి ఫారెన్కి సంబంధించిన చదువులు ఏమైనా ఉంటే దానికి సంబంధించిన లోన్స్ కానీ, మార్టిగేజ్ లోన్స్ కానీ, అలాగే మీ బంగారం కుదువ పెట్టుకుని తగిన డబ్బులు అప్పు తీసుకోవడానికి కానీ, లేదా మీరు పిల్లలు ఏదైనా చిన్న చిన్న చిరు వ్యాపారాలు పెట్టుకోవడానికి కానీ లోన్స్ కానీ ఇవన్నీ క్రెడిట్ సొసైటీలో ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు బ్రాహ్మణ కార్పొరేషన్ గౌరవనీయులైనటువంటి బుచ్చిరామ్ ప్రసాద్ గారు ఆధ్వర్యంలో కార్పొరేషన్ చైర్మన్గా మేమందరం కూడా డైరెక్టర్లుగా నియమించడం జరిగింది. మా సేవలు బ్రాహ్మణ కార్పొరేషన్ సేవలను కానీ, కూటమి ప్రభుత్వం సేవలను కానీ బ్రాహ్మణ బంధువులు ఉపయోగించుకుని క్రెడిట్ సొసైటీ ద్వారా మీ మీ యొక్క ఆర్థిక వెసులుబాటులను చూసుకుని ఆర్థికంగా మీరు ఎదగడానికి ఏవైతే కారణాలు ఉన్నాయో అవన్నీ కూడా కార్పొరేషన్లో ఉన్నాయి, అవన్నీ కూడా సొసైటీలో ఉన్నాయి. అవన్నీ కూడా ఉపయోగించుకుని బ్రాహ్మణులు తగిన రీతిలో సొసైటీని ఉపయోగించుకోవాల్సిందని బ్రాహ్మణ బంధువులందరికీ కోరడం జరిగింది.